Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Narendra Modi గారి తరువాత నరేంద్ర మోదీ గారు ఇంకో 10 సంవత్సరాలు ప్రధానిగా ఉండాలి. అది మనస్ఫూర్తిగా భారతదేశంలో ఉన్న భారతీయుడు అని భావించే ప్రతి పౌరుడు కోరుకుంటున్న కల. మరి ఆ 10 సంవత్సరాల తర్వాత అయినా నరేంద్ర మోదీ గారి తర్వాత ఎవరు PM అవుతే బాగుంటుందని సర్వే పెడితే యునానిమస్గా వినిపించే పేరు యోగి ఆదిత్యనాథ్. ఉత్తరప్రదేశ్లో సామాన్యుల భయానికి ముగింపు పలికి నేరస్తుల కథ ఖేల్ ఖతం చేస్తూ అభివృద్ధిలోకి తీసుకెళ్లడమే కాదు, yogi వస్తున్నాడు Be Ready అని ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు కాలర్ ఎగరేసుకుని చెప్పేలాగా చేశారు. ఉత్తరప్రదేశ్లో నేరస్తులకు కాలం చెల్లింది. సుల్తానాపూర్ హత్య కేసు మీ అందరికీ తెలిసి ఉంటుంది. దీని మీద సుల్తానాపూర్ హత్య కేసులో ప్రధాన నిందితుడు, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ siraj Ahmed, ఈయనను పట్టుకుంటే 1,00,000 రూపాయల రివార్డు కూడా ఉంది. అలాంటి siraj ahmed ఎన్కౌంటర్లో ఖతమైపోయాడు. డిసెంబర్ 21 అర్ధరాత్రి saharanpur ప్రాంతంలో ఉన్నాడని సమాచారం అందడంతో ఎస్టీఎఫ్ బృందం ఇతన్ని చుట్టుముట్టగా తప్పించుకోవడానికి పోలీసులపైనే కాల్పులకు తెగబడ్డాడు. ఆత్మరక్షణ కోసం పోలీసులు లేపడేశారు ఈ కిరాతకుణ్ణి, కుప్పగూలి జచ్చిండు. ఇక పోలీసులు వాడి దగ్గర నుంచి 2 పిస్టల్స్ 30 and 32 bore, భారీగా తూటాలు, 4 మొబైల్స్ మరియు బైక్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇక యోగీజీకి ఇయర్ ఎండ్ టార్గెట్ పూర్తయిపోయింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇయర్ ఎండ్ టార్గెట్లు పెట్టుంటారు కదా, సో ఆ నేపథ్యంలోనే ఇలాంటి వాళ్ళకి చరమగీతం పాడేసిండ్రు. ఇంకోటి తెలుసా, హజీగల్లా, ఈ పేరు విన్నారా? చెప్తా. ఉదాహరణకి మీ బండి చోరీ అయిందనుకోండి, మీరు ఒక ఫిర్యాదు చేసిండ్రు, పోలీసులు కూడా ఆ బండి పలానా టోల్ గేట్ దాటిందని చూసిండ్రు. కానీ ఆ తర్వాత దొంగను పట్టుకోవడానికి పోలీసులు ముందుకు వెళ్ళేసరికి ఆ దొంగ అద్దం కిందకు దించి ఈ బండి మిరాట్లోని సొంతిగంజ్కు వెళ్తుంది అని చెప్పగానే పోలీసులు నవ్వుతూ బ్యారియర్ తీసేశారు. ఆ బ్యారియర్ తీసేశారు చూసారా, ఆ ప్రాంతానికి ఏదైతే సోంతిగంజ్ అని ఉందో ఆ ప్రాంతానికి అంతటి పేరు, అంతటి పవర్ ఉంది. నీ బండి దొంగతనం జరిగింది సొంతిగంజ్కి వెళ్తుందని పోలీసులకు తెలిసినా, అక్కడ ఉన్న అధికారులకు తెలిసినా అది నీ బండి కాదు, అసలు వదులుకో అని చెప్తారు. అంతటి పేరున్న ప్రాంతం అది, పవర్ ఉన్న ప్రాంతం ఒక రకంగా చెప్పాలంటే. ఆ ప్రాంతం పేరులో అక్కడ ఉండే వందల మంది కబాడీ వ్యాపారుల్లో, అంటే పాత ఇనుము వ్యాపారుల్లో ఒక పేరు మాత్రం ప్రత్యేకంగా వినిపిస్తుంది, అదే హజీగల్లా.
వినడానికి సినిమాల్లోని రంగా బిర్లా పేర్లలా అనిపిస్తోంది కదూ. అక్కడి 32 మంది పెద్ద కబాడీ డాన్లలో అందరూ ముస్లింలే. మీ బండి అక్కడికి వెళ్ళిందంటే ఇక దొరకనట్టే. దాని విడిభాగాలను దేశమంతటా అమ్మేస్తారు. అఖిలేష్ మియా పాలనలో వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా ఉండేది. తర్వాత వచ్చాడు యోగిజీ. వచ్చిన తర్వాత అక్కడ వెహికల్ జాయింట్లు కాదు తీసేది, ఎవడైతే వెహికల్ జాయింట్లు తీయాలనుకున్నాడో వాళ్ళన్ని జాయింట్లు తీసి కుల్లబొడిచిండ్రు. కార్ల నుంచి స్కూటీల వరకు అన్ని ముక్కలు చేసి ఇతను ఏకంగా 5,000 కోట్ల ఆస్తిని కూడా పెట్టాడు. హజీ నయీం అలియాస్ హజీ గల్లాకు చెందిన 4 కోట్ల బంగ్లాను వేలం వేశారు. 8 పెద్ద దుకాణాలను సీజ్ చేశారు. బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేశారు. ఒకప్పుడు ఇతని పేరు వింటేనే బండిని ఆపే ధైర్యం చేయని పోలీసులే ఈరోజు అతన్ని కోర్టుకు హాజరుపరిచేటప్పుడు ఒక సంచిలా వేలాడదీసుకుంటూ లాక్కొస్తున్నారు. ఇది యోగిజీ పవర్ అంటే. యోగిజీ వాణ్ణే తుక్కులాగా మార్చేశారు. అందరూ యోగిజీకి తోడుగా ఉండండి చాలు, మిగిలింది ఆయనే చూసుకుంటారు అంటున్నారు. యోగిజీ వస్తున్నారు, Be Ready, సామాన్యులకు న్యాయం అందిస్తారు అంటూ నీరాజనం పలుకుతున్నారు. మరి ఈ దేశానికి yogi లాంటి ప్రధాని అవసరం ఎంతవరకు ఉందని మీరు అనుకుంటున్నారు? యోగిజీ ఉత్తరప్రదేశ్లో అనుసరిస్తున్న తీరుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ చాలామంది రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్లో మంచి కంటెంట్ వస్తుంది, ఈ కంటెంట్ మాకు చాలా అవసరం, R voice develop అవ్వాలి అనుకుంటున్నామని ఆశించే వాళ్ళు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.